రోజు మా లంచ్లోకి వంకాయ బఠానీ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మా ఆంధ్రాలో బంతి భోజనం అంటే అది పెళ్ళైనా, మెచ్యూర్ ఫంక్షన్ అయినా, లేదా ఏ ఫంక్షన్ అయినా కానీ మా బంతి భోజనం అంటే ఈ వంకాయ బఠానీ కర్రీ ఉండాల్సిందే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. మీలో ఎంతమంది ఇలా వంకాయ బఠానీ చేస్తారో కామెంట్ చేయండి. మీ సైడ్ పెళ్ళిళ్ళలో పెడతారా లేదో కూడా కామెంట్ చేసేసేయండి. సింపుల్ రెసిపీ అనమాట. మనం వంకాయ ఫ్రై ఎలా చేసుకుంటామో సేమ్ అంతే చేసుకోవాలి. ఇక్కడ నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక వంకాయలు కూడా వేసుకొని అంతే ఉప్పు కూడా వేసుకున్నాను, తొందరగా మగ్గిపోద్దని. ఆ తర్వాత నానబెట్టి ఉడకబెట్టుకున్న బఠానీలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు చెదరకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత వంకాయ ఒక 2 నిమిషాలు మంచిగా బఠానీలో మగ్గాక ఆ తర్వాత కారం కూడా వేసుకొని కారం కూడా పచ్చాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో మనం దించుతామనంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ముందే వేస్తే అల్లం పేస్ట్ ఏమో మాడిపోతుంది, వంకాయలేమో మగ్గవు. అందుకని మంచిగా లాస్ట్లో కట్టేస్తామనంగా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంలో వంకాయ బఠానీ కర్రీ వేసుకొని నెయ్యి వేసుకొని ముద్దు ముద్దకు వంకాయ పెట్టుకొని తింటా ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టం?